రైతులందరికీ నమస్కారం అండి. Welcome to రైతుమిత్ర ప్రవీణ్ అండి. నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరియు మీ తోటి రైతులకి షేర్ చేయండి, ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా వాళ్ళు మిర్చి ఎంత పెరిగింది తగ్గింది అనేది తెలుసుకుంటారండి. సో ఈరోజు తారీఖు చూసుకున్నట్టయితే జనవరి 20, 2026 మంగళవారం. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో కొత్త మిర్చి జెండాపాట ధర 17,600 అండి. నిన్న కొత్త మిర్చి జెండాపాట ధర 16,300 అండి. నిన్నటికి ఏటికి పోల్చుకుంటే ఒక 1,300 పెరిగిందండి. బాగా జెట్ స్పీడ్లో రేటు మాత్రం బాగా జెట్ స్పీడ్లో వెళ్తుందండి. మరియు ఏసీ మిర్చి జెండాపాట ధర 18,100 చేయడం జరిగిందండి. కాబట్టి మీరు వెళ్తూ వెళ్తూ నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరియు మీ తోటి రైతులకు షేర్ చేయండి. మరియు కామెంట్ చేయండి ఎలా ఉందని నా వీడియో అనేది. మీరు కామెంట్ చేయడం వల్ల నేను వీడియో ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకుంటానండి. వీడియో తీయటం ఎలా నేను ఇంప్రూవ్ చేసుకుంటామండి. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అందరూ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకా బాగా వెళ్తుందండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని హోల్డ్లో పెట్టండి. నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయండి. Today new chilli crop mirchi jendapata price 17,600 rupees.